జాబిల్లి కోసం ఆకాశమల్లే వేచాను నీ రాకకై. నిన్ను కానలేక మనసు ఊరుకోక పాడాను నేను పాటనై. జాబిల్లి కోసం ఆకాశమల్లే వేచాను నీ రాకకై. నువ్వక్కడ నేనిక్కడ పాటిక్కడ పలుకక్కడ మనసొక్కటే కలుసున్నది ఏనాడైనా. ఈ పువ్వులనే నీ నవ్వులుగా, ఈ చుక్కలనే నీ కన్నులుగా, నన్ను నిగ్గుల ఈ మొగ్గలు నీ బుగ్గలుగా, ఊహల్లో తేలి ఉర్రూ తొలగి మేఘాలతోటి రాగాల లేక నీ కంపినాను రావాదేవి. జాబిల్లి కోసం ఆకాశమల్లే వేచాను నీ రాకకై. నీ పేరొక జపమైనది, నీ ప్రేమొక తపమైనది, నీ ప్రేమొక వరమైనది ఎన్నాళ్ళైనా. ఉండి లేక ఉన్నది నీవే, ఉన్నా కూడా లేనిది నేనే. నా ఎప్పటి అడియాసల రూపం నీవే, దూరాన ఉన్నా నా తోడు నీవే, నీ దగ్గరున్నా నా నీడ నీదే, నాదన్నదంతా నీదే నీదే. జాబిల్లి కోసం ఆకాశమల్లే వేచాను నీ రాకకై.